Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తానండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. హల్లెలూయా. ఉదయకాల సమయం ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారు కదా, మనము ఒకరితో ఒకడు అబద్ధం ఆడుకోకూడదు అని ఆయన మనకి సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే చాలా మంది అబద్ధాలు ఆడేటువంటి వారిగా ఉన్నారండి. ఒకరికో ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు మరి చదువుకునే చోట కానివ్వండి, ఉద్యోగాలు వ్యాపారాలు చేసే చోట కానివ్వండి, మరి మందిరాల్లో తోటి విశ్వాసులతో కానివ్వండి, కుటుంబాలు భార్య భర్తలతో కానివ్వండి, తల్లిదండ్రులు బిడ్డలతో కానివ్వండి, ఎవరైనా కూడా ఒకరితో ఒకరు అబద్ధం ఆడకుడి, సత్యమే మీరు పలకండి, సత్య పలుకులే మీరు పలకండి ఆయన మనతో చెప్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే అబద్ధం మనకి కీడు తెచ్చిపెట్టిద్దని మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడండి. పరిశుద్ధ గ్రంథం గ్రంథంలో ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో రాయబడింది కదా, కొంతమంది జాబితా అక్కడ ఇచ్చి వీరందరూ కూడా అగ్నిలో పడవేయబడతారు, నరకాగ్నిలో పడవేయబడతారు అని రాయబడింది. అందులో అబద్ధికులు అనేటువంటి వారి జాబితా కూడా రాయబడింది. పిరికివారు, అవిశ్వాసులు, అబద్ధికులు అందరూ కూడా నరకంలో పడవేయబడతారని రాయబడింది. మనం జీవిస్తూ ఉన్నాం కదా, జీవిస్తున్నటువంటి దినాల్లో మనం అబద్ధాలాడుతూ బ్రతికేస్తూ ఉంటే ఒకానొక సమయం మంది ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు మనం నరకానికి వెళ్ళిపోతామని దేవుని లేఖనం సెలవిస్తుందండి. అబద్ధాలు చెప్పి చాలా మంది గొప్పగా బ్రతికేస్తూ ఉంటారు. అబద్ధాలు చెప్తా ఉంటే ఎన్నో మోసాలు చేసేస్తూ చాలా సంపాదిస్తూ ఉంటారు, మనుషుల యొక్క మన్నన పొందేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మాటలు అక్కడ మాటలు చెప్పి అలాగ అబద్ధాలు ఆడేసి చాలా మంది చాలా గొప్పగా ఉన్నతంగా బ్రతుకుతారేమో, కానీ ఒకానొక సమయమున దాని ప్రతిఫలం చాలా ఘోరంగా ఉంటుందండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది కదా, మీరు ఒకరికొకరు అవయవమై ఉన్నారు కాబట్టి మీరు అబద్ధం ఆడుకోమాకండి అని రాయబడింది. అంటే మనం అందరం కూడా ఒక శరీరంలో అవయవాలం కాబట్టి ఒక అవయవం మరొక అవయవంతో అబద్ధం ఆడితే ఎంత నష్టం కలిగిద్దండి, ఏమాత్రం కూడా ప్రయోజనం కలిగించబడదు కదా. అబద్ధాలు ఆడేవారంగా ఉండకూడదు. మేము గృహాలు దర్శిస్తూ మేము ఒక ఒక వ్యక్తితో మేము మరి దేవుని దగ్గరికి రండి, దేవుని వైపు చూడండి, ఆయన మీకు సహాయం చేస్తారు, పరలోక భాగ్యాన్ని ఇస్తారు, మీ యొక్క చెడు వ్యసనాల నుంచి దేవుడు విడిపిస్తాడంటే ఒక వ్యక్తి ఇస్తున్నటువంటి సమాధానం ఏంటంటే, మేము తెల్లారు లెగిస్తే ఎన్నో అబద్ధాలు ఆడాలి, మేము చేస్తున్నటువంటి పనుల్లో, మేము చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో ఎన్నో రకాల అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఉంటుంది, ప్రభు దగ్గరికి వస్తే మేము అబద్ధం ఆడకూడదు కదా, అందుకోసమే నేను రాను అని చెప్తూ ఉన్నాడు ఆయన. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. నిజంగా చాలా మందిలో ఇలాంటి ఆలోచనలు, అపోహలు ఉండి ప్రభు దగ్గరికి రాని వారు చాలా మంది ఉన్నారు ఈ లోకంలో. చాలా మంది ఇటువంటి సమాధానాలు ఇస్తూ ఉంటారు. నేను కొంత మోసం చేస్తూ ఉంటాను, నేను వ్యాపారంలో మోసం చేస్తూ ఉంటాను, ఉద్యోగంలో మోసం చేస్తూ ఉంటాను, ఈ మోసాలన్నీ చేస్తూ ఉంటే ప్రభు దగ్గరికి వస్తే ఏ మోసం చేయకూడదు, యేసు ప్రభు పరిశుద్ధుడి కనుక మేము కూడా పరిశుద్ధులంగా ఉండాలి, దగ్గరికి ఇప్పుడే రాలేము అని ఇలాగా సమాధానం ఇస్తూ ఉంటారండి. మనం ఆయన దగ్గరికి వస్తే ఆయనే మనకి సహాయం చేస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, వివేకాన్ని ఇస్తాడు, అబద్ధాలు ఆడకుండా నీతిగా నిజాయితీగా బ్రతకడం కూడా మనకి నేర్పిస్తూ ఉంటాడండి. నేర్చుకోవాల్సిన అవసరత ఉంది. మా డాడీ చాలా పర్యాయాలు ఆయన వాక్యంలో దీని గురించినటువంటి మాటలు చెబుతూ ఉండేవారు. ఆ చిన్నతనంలో నాకైతే అర్థమయ్యేది కాదు, ఎందుకు మందిరంలో ఈ విషయాలు చెప్తున్నారని అనుకునేదాన్ని. కానీ నాకు తర్వాత అర్థమైంది కదా, అనేక మందిని బలపరచడానికే ఈ మాటలు చెప్తున్నారని నేను తర్వాత తెలుసుకున్నానండి. ఎందుకోసం అంటే మరి మొట్టమొదట మరి సేవకునిగా ఇంకా పిలుపు అందుకోక మనకు ఆటోనగర్లో ఒక గొప్ప వ్యాపారం చేస్తూ ఉండేవారు. అయితే నేను మొదటి నుంచి కూడా ఏ వ్యాపారం చేసినా కూడా నేను అందులో అధికమైనటువంటి లాభాలు ఆర్జించేవాడిని కాదు. నా యొక్క వస్తువులకి ఎంతైతే అమ్మాలో కొంత లాభాన్ని వరకు పెట్టుకునేవాడిని. మరలా పక్క షాప్కి వెళ్ళి మీరు వెళ్ళి కొనుక్కోండి, దీనికన్నా తక్కువ రేటుకి మీరు ఇస్తే కొనుక్కోండి అని చాలా దృఢంగా చెప్పేవారండి. ఎందుకోసం అంటే నీతిగా, నిజాయితీగా, యథార్థంగా అబద్ధాలాడి మోసాలాడి చేయకుండా కొంత లాభం వచ్చినా చాలు, కొంత ప్రయోజనం కలిగినా చాలు, దానివల్ల నాకు పరలోక భాగ్యం ఉందని, దానివల్ల దేవుని యొక్క కనికరం పొందుకుంటానని గొప్ప విశ్వాసంతో అలాగ చేస్తూ ఉండేవారండి. ప్రతి విషయంలో కూడా ప్రతి దినము కూడా ఇటువంటి ఆలోచన కలిగే ఉండేవారు. ఇప్పుడు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు కదా, మనం అలాగా అబద్ధాలు ఆడుతూ బ్రతికేస్తూ ఉంటే మనం ఈ లోకంలో బ్రతికే విధానమే చూస్తూ ఉన్నాం. చాలా మంది అంటున్నారు కదా, అబద్ధాలు ఆడకపోతే మేము మేము ముందుకు వెళ్ళలేము అని. ఈ లోకంలో మరి అలాగ ముందుకు వెళ్ళిపోవచ్చు, కానీ ఒకానొక సమయం మందు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన అవసరం వస్తుంది. అప్పుడు మనం ఈ లోకంలో బ్రతికినటువంటి ఆ అబద్ధపు జీవితం మనం ఎక్కడికి తీసుకెళ్తుంది? నరకానికి కదా తీసుకెళ్తుంది. మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలి. ఈ లోకమన్నా మన జీవితం చాలా నీటి బుడగ లాంటిదంట, ఆవిరి లాంటిదంట, ఇంతలోనే కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిదంట. యుగ యుగాలు యుగ యుగాలు పరలోకపు ఆనందం ఉంది, గొప్ప సంతోషం ఉంది. తండ్రితో మనము, మనతో తండ్రి కూర్చొని ఆనందించేటువంటి దినాలు ఉన్నాయి. ఆ దినాలు సంవత్సరాలు మనం సంతోషంగా ఉండాలి అంటే గనక ఈ లోకంలో మనం ఒకరికొకరు అబద్ధం ఆడుకునే వారంగా మనకు ఉండకూ ఉండకూడదండి. అబద్ధం ఎవరి స్వభావం అంటే అపవాది యొక్క స్వభావం, సాతాను యొక్క స్వభావం రాయబడి ఉంది. అబద్ధికుడు అంటే ఆయన అబద్ధమునకు జనకుడు అంట. అతను మొదటి నుంచి కూడా తనకున్నటువంటి స్వభావం చొప్పునే, ఆది నుంచి తనకున్న స్వభావం చొప్పునే మాట్లాడుతూ ఉన్నాడు. ఎలాగ మాట్లాడుతున్నాడంటే అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం పాత స్వరూపంలో, పాత పురుషుని యొక్క స్వభావంలో మనం జీవించక నూతన స్వభావాన్ని మనం ధరించుకున్నాం కదా, యేసు ప్రభువుని మనం నమ్ముకున్నాం కదా అని మన విశ్వాసం నుంచి జ్ఞానము కలుగు నిమిత్తము దాన్ని సృష్టించిన వానిని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము. ఆయన యొక్క నవీన స్వభావాన్ని మనం ధరించుకున్నప్పుడు మనము దేవుని సన్నిధానంలో ఎలాగ జీవిస్తూ ఉంటాము, అలాగే ఎక్కడ ఉన్నా కూడా అటువంటి స్వభావాన్ని మనము కలిగి ఉండాలి. ఆయన నమ్ముకొని విశ్వాసం నుంచి కూడా ఇంకా కొంతమంది ఇటు మార్గంలో జీవిస్తూ ఉన్నారేమో చూడండి. మరి కాలేజీకి వెళ్ళేటువంటి బిడ్డలు కాలేజీకి కావాలని వాళ్ళు మానేశారనుకోండి, ఉపాధ్యాయులు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తూ ఉంటారు? అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు కదా. చిన్న చిన్న అబద్ధాలే అని అనుకుంటూ ఉంటారు, కానీ ఆ చిన్న అబద్ధాలు కూడా మనకి కీడును తెచ్చిపెడతాయండి. కొత్త నిబంధన గ్రంథంలో మరి అననీయ సప్పీరాలు వారైతే దేవుని సన్నిధానంలోకి వచ్చి చిన్న అబద్ధం ఆడారు, కానీ వారి ప్రాణాలు అక్కడికక్కడే పోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు దేవుని యొక్క కృపాకాలంలో ఉన్నాం కదా, మనము అబద్ధాలు ఆడుతూ ఉన్నా జరుగుతుంది జరుగుతుంది అని అనుకుంటూ ఉన్నారు, కానీ దీనికి కూడా ఒక అంతం ఉందండి. ఆ అంతాన్ని కనుక మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ అబద్ధపు జీవితం వల్ల నేను ఎంత నష్టపోతానో, ఆ తర్వాత యుగ యుగాల అగ్నిలో నేను కాలిపోతాను కదా, నాకు వద్దు అని కనుక మనం విడిచిపెట్టగలిగితే దేవుని దగ్గరికి వస్తే ఆయన నూతన స్వభావాన్ని మనకి ధరింపచేసి మనం మంచిగా సంతోషంగా ఆనందంగా బ్రతకడానికి దేవుడే సహాయం చేస్తానంటున్నాడు. కాబట్టి ఇప్పుడు వరకు ఏదైనా ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న విషయాల్లో కానివ్వండి, పెద్ద పెద్ద విషయాల్లో కానివ్వండి, అబద్ధాలు ఆడేస్తూ ఉన్నావేమో, మోసాలు చేస్తూ ఉన్నావేమో, దానివల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం నష్టమేనండి. మనకు గొప్ప ప్రయోజనాలు, మేలు కలిగేటువంటి ప్రయోజనాలు ఏమీ ఉండవు, కానీ దానివల్ల మనకంతా నష్టమే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఒకరితో ఒకరితో ఒకరు అబద్ధం ఆడకుండా మంచి మాటలు, సత్యం పలు సత్యం అనేటువంటి మాటలు పలుకుతూ దేవుడిచ్చేటువంటి దీవెనలు మనం పొందుకుందాం. ఆయన సత్యవంతుడు గనక ఆయన బిడ్డలమైనటువంటి మనం కూడా సత్యమే పలకాలి.
దేవాది దేవుని గురించి రాయబడింది కదా, ఆయన సత్యవంతుడు, యథార్థవంతుడు. ఆయన మాట ఇస్తే అది నెరవేర్చకుండా ఉండడండి. ఎక్కడా కూడా ఆయన అబద్ధం ఆడినట్లుగా లేదండి. పరిశుద్ధుడు, ఏ మచ్చ ఏడాగు లేనటువంటి గొప్ప దేవుడు. ఆయన పరిశుద్ధతను ధరించుకున్నాడు, నీతిని ధరించుకున్నాడు, సత్యమును ధరించుకున్నాడు. కాబట్టి మనం కూడా సత్యవంతులంగా జీవించాలి. అబద్ధమునకు మరి జనకుడైనటువంటి తండ్రి అయినటువంటి ఆ అపవాది యొక్క బిడలంగా మనం బ్రతకూడదని, సత్యమునకు తండ్రి అయినటువంటి దేవుని బిడలంగా మనం బ్రతకాలని ప్రభువు సెలవిస్తున్నాడు. మీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి దేవుని దగ్గరికి రావడానికి నీ యొక్క అబద్ధపు జీవితమే అడ్డుగా ఉంటే, నీ యొక్క మోసపు జీవితమే అడ్డుగా ఉంటే, దయచేసి దేవుని యొక్క ప్రేమను గుర్తెరిగి నీ యందు ఎంత ప్రేమ ఉంచి నీ కొరకు సిద్ధపరిచిన పరలోక భాగ్యాన్ని పోగొట్టుకోకుండా ఈ లోకంలో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతికి ఆయన కృప పొందుకోవాలని మనవి చేస్తున్నానండి. బిడ్డలంగా మనం పిలువబడాలంటే మనం నూతన స్వభావాన్ని మనం ధరించుకొని ఉండాలి. ఒకరితో ఒకరు మనం అబద్ధాలు ఆడేవారంగా ఉండకూడదండి. చిన్న అబద్ధమే కదా అని అనుకుంటూ ఉంటారు. ఆ చిన్నది మనల్ని ఎక్కడ తీసే తీసుకెళ్ళిపోతూ ఉంటుందంటే నరకంలోకి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. మన బిడ్డలు, చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్తే ఆ పెన్సిల్ విషయాల్లో, ఎరేజర్స్ విషయాల్లో, చిన్న చిన్న విషయాలే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే స్నేహితుల దగ్గర తెచ్చేసుకొని ఇది ఎవరిది అంటే నాది అని అంటూ ఉంటారు. మరి తల్లిదండ్రులు కొన్నిసార్లు కొన్ని కుటుంబాల్లో చిన్న స్కేలే కదా, చిన్న పెన్సిలే కదా, చిన్న ఎరేజరే కదా, ఏముందిలే అని చూసి చూడనట్టుగా కనుక విడిచిపెట్టేస్తే ఆ చిన్న అబద్ధం వారిని పెద్ద పెద్ద అబద్ధాలు ఆడేలాగా, వారిని చాలా త్రోవ తప్పేలాగా చేస్తూ ఉంటది. ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులారా, మీ బిడ్డలు చిన్న బిడ్డలు అయితే కనుక ఆ చిన్న బిడ్డలను కూడా ఆ చిన్న చిన్న అబద్ధాలు కూడా ఆడకుండా వాళ్ళని హెచ్చరించండి, వాళ్ళకి బుద్ధి చెప్పండి, బుద్ధి నేర్పించండి. మీరు నేర్పించేటువంటి ఆ బుద్ధే పెద్దవారి వారు త్రోవ తప్పిపోకుండా ఉంటారు. తద్వారా దేవుని కృపకి వారు పాత్రులు అవుతారు. కాబట్టి ఏ స్థితిలో మీరు ఉన్నారో అబద్ధం ఆడకుండా సత్యమునే పలికి దేవుని యొక్క కృపకి పాత్రులు అవ్వాలని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు ఒకరితో ఒకరు అబద్ధం ఆడుకుడి అని మీరు మాట్లాడుతున్నారు. నిజమే నాయన. మరి అబద్ధమునకు జనకుడు అపవాది. అపవాది యొక్క బిడలంగా మేము బ్రతికితే మా కొరకు నరకం పొంచి ఉన్నది. ఎంతో మంది ప్రభా అయ్యా మేము మేము మోసాలు, మేము అబద్ధాలు ఆడేవారంగా మా యొక్క పనుల్లో, ఉద్యోగాల్లో మేము మేము ఉంటున్నాం కాబట్టి నీ చెంతకి రాలేమని ఎంతో మంది నీకు దూరంగా ఉంటున్నారు. అటు బిడ్డలందరితో మీరు మాట్లాడండి. అబద్ధములతో వారు ఈ లోకంలో బ్రతికితే తుదికి నరకం ఉంది కదా, అదే వారి జీవితాలు సరిచేసుకుని క్రమపరుచుకుంటే, సత్యమునకు సాక్షులుగా వాళ్ళు బ్రతికితే పరలోక రాజ్యం వారి కొరకు సిద్ధపరచబడి ఉన్నదని వారికి ఇటు సత్యాన్ని తెలియపరచండి. ఈ మాటలున్న వింటున్న ప్రతి బిడ్డ కూడా సత్యమైనటువంటి పలుకులే మాట్లాడడానికి మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you all.